Hi hello welcome to my channel Telugu home gardening. ఈరోజైతే మన మొక్కలకి జీరో బడ్జెట్ అండి, ఏమి రూపాయి ఖర్చు లేని పోషక ద్రావణం, మంచి పోషక ద్రావణం అండి ఇది. మన ఇంట్లో ఉన్న కిచెన్ వేస్ట్లో వచ్చే వస్తువులు ఉంటాయి కదా, తీసేసిన కొంచెం పుచ్చిని, లేదంటే మనం బయట ఎక్కడైనా తీసుకొచ్చుకున్నా కూరగాయల మార్కెట్కి వెళ్తే ఇస్తారండి.
I wish that I could cough out my emotions in healthier manner and just become the right person that actually matters.
ఒక ఐదు రూపాయలు పది రూపాయలు ఇచ్చామంటే వేస్ట్ కూరగాయలన్నీ ఇస్తారు. ఇప్పుడు చూడండి, ఇవన్నీ కొత్త మొక్కలండి, పాత ఇవన్నీ తీసేసాను చాలా వరకు. అది చాలా వరకు అంటే మొత్తం చాలా వరకు పోయినాయండి అన్నీ.
Every day, drive my car to my little job.
కొన్ని ఏమో అంత మాడిపోయినాయి, Time అయిపోయి కొత్తగా పెట్టాను. బీరతీగ చూడండి ఎంత బాగా వచ్చిందో, అప్పుడే పైకి ఎక్కేసింది.
Find some peace in the stations I throw on.
అన్నీ పిందెలే, అవి రెండు మూడు పిందెలు ఉన్నాయి. మొత్తం కలిపి ఒక నెల కూడా అవ్వలేదండి తీగ పెట్టి. కొన్ని తీ కాయలు తీసేసా, తీగ ఎదగదని ఒకటి రెండే ఉంచాను.
I wish there was a song with your name as the title.
ఇప్పుడు ఒకటైతే పెద్దదైపోయింది కాయ. ఇక్కడేమో ఇది కూడా కాకర తీగ కూడా కొత్త తీగేనండి, దీనికి అంతా పూత.
Wish there was a song
ఇప్పుడు సమ్మర్లో మనం ఎరువుల కంటే లిక్విడ్లు ఇస్తేనే తొందరగా అవి అబ్జర్వ్ చేసుకోగలుగుతాయండి. మనం ఎంత ఎరువు ఇచ్చినా కూడా ఏం ప్రయోజనం ఉండదు. ఇప్పుడు లిక్విడ్లు కనుక ఏదో ఒకటి ఇచ్చామంటే మనకి మనకి ఎప్పట్లాగానే కాయలు వస్తాయి. మే లాస్ట్ వరకు కూడా, మే ఇక ఇది కూడా మళ్ళీ దీనికంటే ముందు ఒకటి పెట్టానండి తీగలు, ఎందుకో రోగం వచ్చి ఎర్రంగా అయిపోయి ఆకులన్నీ పాడైపోయినాయండి. అమ్మ ఇంకా తిప్పుకుంటుందో తిప్పుకోదో అన్నట్టు మళ్ళీ కొత్త మొక్కలు పెట్టాను. ఇవి కూడా బాగానే వచ్చినాయి.
and the moments that I hate, I tend to embrace.
ఇవి దీనికి ఏం రోగం లేదండి, మంచిగా వచ్చినాయి ఫ్రెష్గానే. అవి కాయలు కూడా పడ్డాయి. ఇది వేరే తీగండి ఇంకోటి, ఇది కూడా మంచిగానే వచ్చింది.
Wonder why I'm so opposite, I'm so backwards, upside down, I'm such a clown.
మూడు నాలుగు తీగలు పెట్టాను చిన్న చిన్న కుండీలలోనేనండి. లిక్విడ్లు ఇచ్చుకుంటే మాత్రం బ్రహ్మాండంగా వస్తాయి. ఈ పూత పిందె ఇది మొత్తం మనకు మంచిగా
I've got no frown on my little face.
కాయలు రావాలంటే లిక్విడ్ మాత్రం కంపల్సరీ ఇస్తూనే ఉండాలండి.
Why am I so freaking cute sometimes?
ఏ ఒకటి సమ్మర్లో. వర్షాకాలం అంటే ఎట్టాగో ఇయ్యాది కాదు.
Yeah.
ఈ సొర పొట్ల తీగ అండి, మరి ఇది వస్తుందో రాదో. పొట్ల తీగ అయితే కొంచెం కష్టమే ఎండలకి, బాగా ఎండలు ఉన్నాయండి.
Such drama queen, such drama queen.
చూద్దాం, పెట్టాను, వచ్చి మొక్కలు మొలిసినాయి రెండో మూడో.
Wish
పాత తీగ ఉందండి, ఇంకా ఒకటి రెండు వస్తూనే ఉన్నాయి, కానీ మళ్ళీ కొత్తది పెట్టాను.
was a song that I could read,
ఇది చూడండి, ఈ వంగ చెట్టుకైతే ఎన్ని కాయలు కాసింది చూశారు కదా మీరు.
make you strong.
మళ్ళీ పూత వచ్చేసిందండి, అయిపోయింది మధ్యలో, మళ్ళీ పూత వచ్చింది.
'Cause I'm tired of feeling low.
ఇది మొత్తం మంచిగా ఎంత బాగా వచ్చేసిందో చెట్టు కూడా, అన్నీ పూత పిందండి వంగ చెట్టు. ఇట్లాంటి వంగ చెట్లు రెండు మూడు ఉంటే చాలండి, అన్ని కాయలు కాసిందండి ఈ చెట్టు మాత్రం బాగా విపరీతంగా.
I gotta move on.
మళ్ళీ అంతా పూత పిందె. నేను ఎక్కువ లిక్విడ్లేనండి, ఎటు కూడి కొంచెం వర్షం వచ్చేటప్పుడు వర్షాకాలము, కొంచెం చలికాలం, ఇంకా ఇప్పటి నుంచి మాత్రం ఇక అస్తమానం లిక్విడ్లేనండి.
ఈ క్యాలీఫ్లవరు క్యాలీఫ్లవర్ తెలక ఒక దాంట్లోనే ఎక్కువ మొక్కలు పెట్టేశానండి. కొంచెం సైజు తగ్గుతుంది, చూడాలి. ఎరువులు అయితే మాత్రం ఏమి ఇవ్వనండి ఇప్పుడు అసలు, ఎంతైనా లిక్విడ్లే. మనకి ఖర్చు లేకుండా ఉండే లిక్విడ్లు చాలా ఉన్నాయండి సమ్మర్లో ఇచ్చుకున్నాయి. చూడండి ఎంత బాగున్నాయి క్యాలీఫ్లవరు. ఎండ మాత్రం అదిరిపోతుందండి.
I wish that I could cough out my emotions in a healthy manner
ఇప్పుడు నేను దీనికి ఇచ్చే లిక్విడ్లు ఏంటో క్విక్గా చూద్దాం. ఇక మా విజయ అన్నీ రెడీ పెట్టేసింది. ఇది అంతా కిచెన్ వేస్ట్ అయినండి, మొత్తం తీసేసి తీసుకొచ్చి అక్కడ ఒక ఐదు రూపాయలు పది రూపాయలు ఇస్తే ఒక బకెట్ ఇస్తారండి కాయలు.
and just become the right person that actually matters.
అవి తీసుకొచ్చి మొత్తం విజయ కోసేసింది. దాంట్లో Carrot ముక్కలు ఉన్నాయి, బీట్రూట్ ఉంది, మరి వంకాయలు, టమాటాలు, బెండకాయలు, cauliflower, మరి ఇంకా పుచ్చకాయ ముక్కలు ఉన్నాయండి, సపోటా ముక్కలు ఉన్నాయి.
Every day I drive my car to my little job,
ఇప్పుడు అవన్నీ మిక్సీ పట్టేసుకుందాం.
and I find some peace in the stations that I throw on.
తొందరగా అబ్జర్వ్ చేసుకుంటుందండి. ఇట్లా మనం చెట్లల్లో వేసి నీళ్లు పోసి దానికన్నా అట్లా ఇవ్వచ్చు, ఇట్లా ఇస్తే ఇంకా మంచిదన్నమాట. త్వర త్వరగా observe చేసుకొని మంచి కాయలు వస్తాయి అన్నమాట, మంచి హెల్తీగా ఫ్రెష్గా.
But I wish there was a song with your name as the title. Oh yeah. I wish there was a song with your name as the title.
గట్టి పట్టుకోవే, అది లేచిందంటే మొత్తం చిందిద్ది.
Oh yeah.
గట్టిగా ఉంది, కొంచెం వాటర్ అయ్యి. అవి వంకాయలు అచ్చం టమాటాలుగా, వంకాయలు అవిగా కొంచెం అవి డ్రైగా ఉంటాయిగా, జ్యూసీగా ఉండవుగా. సపోటా ముక్కలు అవి, క్యారెట్ ముక్కలు రెండు మూడు రోజులు ఉంచామండి. అట్లా కోసి అట్లా ఉంచితే కొంచెం మెత్తబడతాయి. ఏమైనా గట్టి ముక్కలు లాంటివి ఉంటే.
And the moods that I hate, I tend to embrace.
టమాటా చట్నీ అయినట్టు ఏం చూడండి ఎంత మంచిగా ఎర్రగా Red red కలర్లో beetroot ఉంది కదా, అందుకని ఇంకా బాగా కలర్ వచ్చింది.
Wonder why I'm so opposite, I'm so backwards and upside down. I'm such a clown, but I've got no frown on my little face.
ఏం కావులేవి అవి ఉంటే తర్వాత తీసేయచ్చు ఒకసారి, late అయిపోద్ది, త్వరగా త్వరగా చేసేయాలి.
Why am I so freaking cute sometimes, yeah.
తగ్గించు, అంత వేస్తే
Such a drama queen, I'm such a drama queen.
పైకి లేస్తుంది ఈజీయా మూత చింది అంత చికాకు అవుతుంది మళ్ళా.
And I wish
నా సొరకాయ ముక్కలు అంత లావి కోసుకుంటారా, కొంచెం సన్నగా కోస్తే త్వర త్వరగా అయిపోతుంది.
there was a song that I could make that'll make you strong.
ఆయా కొంచెమే వాటర్ సరిపోదు, ముందే చెప్పానా.
'Cause I'm tired of feeling low
ఇది కొంచెం కష్టం కానండి, ఇది మంచి పని చేస్తుంది అసలు.
and sad and depressed. I gotta move on.
ఇంక మేము రోజు ఇక లిక్విడ్లేనండి, రోజు రోజు రెండు రోజులకు ఒకసారి.
నేను ఫస్ట్ నుంచి మీకు చెప్తానే ఉన్నాను, ఎక్కువ లిక్విడ్లే ఇస్తాను, ఎరువులు చాలా తక్కువ అండి. అన్నీ కొనుక్కొచ్చిన ఎరువులు ఇచ్చి ఎన్ని రోజులు అట్లా మనం కంటిన్యూషన్ చేసుకునేదానికి ఊరికి కొనుక్కొచ్చేయాలన్నా కూడా కష్టమండి.
La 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 la.
ఈ లిక్విడ్ల వల్ల మనకి మట్టి కూడా మంచి సారవంతంగా ఉంటుంది, మంచిగా ఉంటుందండి, మాకు డెడ్ అవ్వకుండా ఉంటుంది మన సాయిలు. నేను చూస్తున్నారు కదా, చాలా మంది కాయట్లేదు పుయ్యట్లేదు అని చెప్పేసి నేలల మీదకి వెళ్ళిపోతున్నారు, ల్యాండ్ ల్యాండ్లని. అందరికీ ల్యాండ్లు ఉండవు ఉండవు కదండి, ల్యాండ్ ఉండవు ల్యాండ్కి వెళ్ళిపోతున్నారు.
I wish that I could cough out my emotions in a healthy manner
అయినా land కాదు కదా మనకి, మిద్దె తోటలు కదా. మిద్దె తోటలోనే కొంచెం మట్టిలోనే మనం కాపించాలి.
and just become the right person that actually matters.
కాపించాలంటే ఏయో ఒక లిక్విడ్లు అవి ఇవి ఇస్తానే ఉండాలండి ఎప్పుడు. మొత్తం అయిపోయాక చూపిద్దామని చూపించలేదండి, ఎంత అయిపోయింది, late పట్టిద్దని.
Every day I drive my car to my little job,
ఇంకా నీళ్లు పోసేసి అందులో కొంచెం గట్టిగా ఉంది కదా,
and I find some peace in the stations that I throw on. But I wish there was a song with your name as the title.
వారం రోజులు ఉంచాలండి. వారం కానీ ఐదారు రోజులు, సమ్మర్గా తొందరగా అవుతుందండి. ఇప్పుడు ఒక పావు కిలో అయితే బెల్లం వేస్తున్నానండి, పావు కిలో అంతా తక్కువ ఉంటుంది కొంచెం,
Oh yeah. I wish there was a song with your name as the title.
అదే కరిగిద్దండి. అందులో మనం నలగొట్టేయాల్సిన అవసరం లేదు, water కదా.
Oh yeah.
వారం రోజుల తర్వాత చూడండి ఎంత మంచిగా పర్మెంట్ అయిందో చూడండి, ఎంత ఇంకా కలర్ వచ్చేసిందండి బాగా. క్యారెట్ ముక్కలు అవన్నీ కలిసిపోయినాయి కదా, బాగా మంచి కలర్ వచ్చింది.
And the moods that I hate, I tend to embrace.
ఇప్పుడు ఇదంతా బకెట్లలోకి మనం వడకట్టుకుందామండి.
Wonder why I'm so opposite, I'm so backwards and upside down.
ఎందుకంటే వడకట్టుకోకైనా పోయొచ్చు, ఎందుకంటే ఇప్పుడు సమ్మర్ కదా, కొంచెం మనం పైన మంచింగ్ వేస్తాం కదా, ఏదో ఒక ఆకులు వేసినప్పుడు ఏమవుతుందంటే ఈ ముక్కలు అవి ఇవి ఉంటే ఏమవుతుంది, తొందరగా ఆరదు కదా,
I'm such a clown, I've got no frown on my little face. Why am I so freaking cute sometimes, yeah?
అది చీమలు చేరొచ్చు. మళ్ళీ చీమలు వస్తున్నాయి చీమలు వస్తున్నాయి అని మీరు భయపడతారు. కదిలిస్తుండండి అప్పుడప్పుడు, చీమలు వస్తున్నాయి అని మీకు భయం వస్తే కొంచెం మట్టి కానీ పైన మంచింగ్ వేసినా దాన్ని కదిలిస్తూ ఉండండి, అవి పుట్టలు చేరకోకుండా ఉంటాయి.
Such drama queen, such drama queen. And I wish
ఎందుకైనా చూపిద్దామని మీకు నేను వడపోస్తున్నానండి. ఆ తుప్పి మొత్తం ఇట్లా పిండేసి తీసేసి అది కిచెన్ వేస్ట్ దాంట్లో వేసేసుకోవచ్చు, వాటర్ వరకు పోయొచ్చు, ఏముండదు, మొత్తం పిండుతాండి లాస్ట్కి దాంట్లో.
there was a song that I could make, make you strong.
బకెట్లు అన్నిటికీ పోసేద్దాం.
'Cause I'm tired of feeling low and sad and depressed.
ఇట్లా కొట్టు ఈజీ అట్లా రాదు, లేకపోతే చేత్తోటన్నా నొక్కేసి మంచి స్మెల్ వస్తుందండి.
I gotta move on.
దాంట్లో సపోటా కాయలు కూడా ఉన్నాయండి కొన్ని, కోతులు రాల్చినాయి అంట చెట్లు, విజయలు తీసుకొచ్చి అన్నిటికీ పోసేసి
La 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 la
ఆరు బకెట్లకైతే వచ్చేసిందండి.
la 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 la.
బకెట్కి ఒక లీటర్న్నర దాకా పోస్తున్నామండి. ఫస్ట్ అయితే కొంచెం లోటా లోటా పోసినా ఇంకా మిగిలితే మొత్తం అదిగోండి ఆరు బకెట్లకు వచ్చేసింది మొత్తం. ఇక పిప్పి అంతా గట్టి దగ్గరకు నొక్కేసామండి, ఇంకేం లేదు ఆ పిప్పిలో. ఇక కిచెన్ వేస్ట్లోనే వేస్తాం, మళ్ళీ వాటర్ గీటర్ ఏం పోయామండి. ఇప్పటికే ఉన్నది మొత్తం దిగిపోయి ఉంటుంది. అగో పెద్ద పుచ్చకాయ ముక్కలు అవి గట్టిగా ఉన్నాయి, మిక్సీకి జారిపోయినాయి అన్నమాట.
I wish that I could cough out my emotions in a healthy manner
నీడ కిందనే పెట్టుకోవాలండి. ఉదయం సాయంత్రం మాత్రం తిప్పుతూ ఉండాలి కర్రతోటి మనం లిక్విడ్ తయారు చేసుకున్నప్పుడు.
and just become the right person that actually matters.
లేకపోతే ఈ ఎండకి బాగుండదండి అసలు, పాడైపోతుంది తొందరగా. అమ్మో ఎండలు కాస్త ఉండట్లేదండి ఫిబ్రవరి నెలలో ఇప్పుడే ఇంత ఎండలు ఉన్నాయి, మరి రేపు ఇంకెట్లా ఉంటాయో అసలు.
Every day I drive my car to my little job,
ఉదయం తొమ్మిది గంటలకే మాడిపోతుంది.
and I find some peace in the stations that I throw on.
ఇంక అన్ని మొక్కలకి ఇచ్చేసుకోవచ్చండి. ఈ మొక్క ఆ మొక్క అనేది ఏం లేదు, పండ్ల మొక్కలు కానీ పూల మొక్కలకి కూరగాయ మొక్కలకి మందారాలకి ఇస్తుంది ఫస్ట్ విజయ.
But I wish there was a song with your name as the title.
కొంచెం కొంచెం ఈజీ పోకుండా ఇయ్యి, నువ్వు వాటర్ లాగా ఎక్కువ తక్కువ చేసి పాడబోయొద్దు. నేను చెప్తానే ఉంటాను, అలాగే చేస్తావులే కానీ
I wish there was a song with your name as the title.
చూసిపోయి. అన్ని మందారాలు మొత్తం ప్రూనింగ్ చేసి ఉన్నాయండి. ఇప్పుడు అంత మొగ్గలు వస్తున్నాయి మళ్ళీ.
Oh yeah.
ఇంక ఇప్పుడే ప్రూనింగ్ చేసుకోవాలండి ఏమైనా చేసుకోవాలంటే. ఇంకా తర్వాత మార్చి అప్పటికైతే చెట్లు ఎండిపోతాయండి, పాడైపోతాయి. ప్రూనింగ్ అప్పుడు చేయొద్దు అసలు.
Ooh, la, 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 la.
మరి చేసి కూడా పదిహేను ఇరవై రోజులు అయినాయండి. మళ్ళీ ఇగుర్లు వచ్చి పూత పూలు వస్తున్నాయి ఇప్పుడే.
And the moods that I hate, I tend to embrace.
ఇక్కడ వంగ మొక్కలు ఉన్నాయండి,
Wonder why I'm so opposite, I'm so backwards and upside down.
కొత్త మొక్కలు కొంచెం కొంచెం ఇప్పుడే ఒకటి రెండు పడుతున్నాయి. దీంట్లో కాకరతీగ కూడా ఒకటి ఉందండి, అదే మొలిసింది దానంతట అదే.
I'm such a clown, but I've got no frown on my little face.
చిక్కుడు మీరు చూస్తూనే ఉన్నారు చిక్కుడుకాయలు ఎన్ని కోస్తాను
Why am I so freaking cute sometimes?
చూడండి. కాకరతీగ పైకి ఎక్కింది, అన్నీ మళ్ళీ పిందెలు మంద.
Yeah. I'm such a drama queen, I'm such a drama queen.
ఇక్కడ కొన్ని వంకాయ చెట్లు ఉన్నాయి.
And I wish there was a song that I could make.